ధర ఈ రోజు తొమ్మిది వేలు కొంత వేసారు నాకు ఆరు వేల రూపాయలు కొంత వేసారు ఒక చెక్కు మాత్రం పన్నెండు రూపాయలు వేసారు పన్నెండు మొన్నటిదాకా ఎవరు లేక నానా బాధపడ్డాము ఇంకా మా ఏదో దయించి గవర్నమెంట్ ఈ రోజు మాకు చాలా మేలు చేసింది నేనంటే నేనే కాదు సన్నకారు చిన్నకారు రైతులు ఎంతో మంది నానా ఇబ్బంది పడ్డారు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత ధర పర్లేదా ఎవరు అసలు ఎవరు కొనలేదు ముందు ముందు వచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు కొంటే ఎంతమంది అమ్ముకునేవాళ్ళు సమస్య ఇప్పుడు ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు నేను నాలుగు ఎకరాలు పొలం అయితే దగ్గర నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి అయింది నేను ఈరోజు గవర్నమెంట్ కంపెనీ తప్పితే ఎవరికి రూపాయి అమ్మలేదు బయట అమ్మలేదు అసలు కొనలే నా దగ్గరికి ఎవరు వచ్చి ముందు ఎప్పుడైనా ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పోలీ లేదు లేదు అంతమంది ఎవరు కొనలేదు ఈరోజు కొన్నారు మేము ప్రభుత్వానికి కృధాన్లు తెలియజేస్తున్నాము మాత్రం ఒకవేళ చంద్రబాబు ఇటువంటి నిర్ణయం తీసుకోకపోతే మీరు ఎంతవరకు నష్టపోయి ఉండేవాళ్ళం ఈ పండుగ మాత్రం నష్టపోయేవాడి నేను చిన్న కారు కొద్ది రైతుని ఆడ అప్పు చేసి ఏదో తీసుకొని వ్యవసాయం చేసుకున్నాను చేసుకుని మరి కొనపోతే రూపాయి నాకు ఎట్టించి వచ్చేది ఎట్టించి రాదు కదా మరి దీని అంత నైలు ఉపయోగాల్సి వచ్చేది చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా చేశారని నేను సంతోషం మాత్రం అంటే చాలా మరి కొంతమంది అంటున్నారు కదండి వైసీపీ నాయకులు కావచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు అంటే పొగాకు రైతుల్ని చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశాడు చంద్రబాబు నాయుడు వల్ల వీళ్ళు నష్టపోతున్నారని చెప్పి అంటున్నారు ఏంటి అసలు ఏం లేదయ్యా ఇది ఇది మాత్రం నేను ఒప్పుకోను నేను కూడా వైసీపీను కానీ వైసీపీ నేను కూడా వైసీపీను కానీ ఇది మాత్రం రైతులకు చంద్రబాబు నాయుడుకి తెలియజేశారు అంతవడీ కన్ఫామ్ అందులో అభ్యంతరం అయ్యేది ఈ కొనపోతే పరిస్థితి ఏంది ఇవాళ గవర్నమెంట్ ముందుకు కొనపోతే పరిస్థితి ఏంది ఏం చేసుకున్నాం ఈ పోగ నేను ఏం చేసుకునేవాడిని అక్కడ అక్కడ రెండు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి నేను వ్యవసాయం చేశాను నాలుగు ఎకరాలకి ఇరవై లక్ష రూపాయలు కాడి పెట్టుబడి అయింది ఇదే ఎవరు కొనపోతే గవర్నమెంట్ కొనపోతే ఈ పోగ నేను ఏం చేసుకోవాలి బాగా ఎడగట్టేవాడిని మీరు ఇది కొనపోతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడిని గవర్నమెంట్ ఈ విధంగా ముందుకు రావడం వల్ల రైతులకు మంచి జరిగింది రైతులకి చాలా మంది నా ఒక్కడే కాదు ఈ ప్రకాశం గుంటూరు జిల్లా ఇటు ఈ నాలుగైదు జిల్లాల్లో లక్షలాది మంది రైతులకి లాభం జరిగిందని నేను అనుకుంటున్నాను జరిగింది కూడా నిజం కూడా